ఓం అస్మద్గురుభ్యో నమః. ఐదో పాసురం. పెరువిల్ పగజల్ కురవర్ கைச்சேந்து விரும்புனம் திறந்து வேசும் இருவினம் விசும்பல் மீன் மீசக்கண்டு அஞ்சும் வேங்கடமே மேல் சுரர் கோன் வீசு కಣ್ಣంగధాన్ కొండ్రు. 40వ పాసురం. ఒక చేత్తో పెద్ద వింటిని మరొక చేత్తో మండుతున్న కొరువిని కట్టెలను పట్టుకుని కొరవలు పొలాల్లో ఉన్న ఏనుగులు తరమసాగారు. అదే సమయంలో ఆకాశాల నుండి ఒక నక్షత్రం మండుతూ రాలుతూ కింద పడింది. దాన్ని చూసి వేటగాళ్ళు విసిరి కొరవి కట్టెలను భయపడి ఏనుగులు భయశంకలతో స్తంభించి నిలిచిపోయాయి. అటువంటి శ్రీ వెంకటాచలంలో పూర్వం మహాక్రూరుడైన రాక్షసురాజు హిరణ్యకశిపు నిర్జీవుడై కింద పడిగా చూసి సంతోషించిన శ్రీ నరసింహావతారమూర్తి అయిన శ్రీ మహావిష్ణువు నేడు తిరుమలలో నెలకొని ఉన్నాడు. తదుపరి 68వ పాసురం 6వ సీరియల్. ఉణర్వార్ ఆర్వున్ పెరుమై ఊసి దోలూసి ఉణర్వార్ ఆర్ ఉన్నురవం దన్నై ఉణర్వార్ விண்ணகத்தாய் மண்ணகத்தாய் வேங்கடத்தாய் நால்வேது పన్నగత్త నీ కిడిందు పోల్. పరంపదమనే శ్రీ వైకుంఠంలో నివాసం ఉన్న స్వామి, ఈ భూలోకంలో పెక్కు అవతారము ధరించి ఓ పరంధామ జన శ్రీ వెంకటాచలం నెలకొని ఉన్న నారాయణ, చతుర్వేదాల్లో ప్రశంసబడిన పుణ్యమూర్తి, నీ మహిమాతిశయాన్ని గ్రహించగల సమర్థులు ఎవరు? కల్పముల పర్యంతం ఆలోచించినప్పటికీ నీ స్వభావాన్ని నీ స్వరూపాన్ని గ్రహించడం ఎవరి వల్ల సాధ్యమవుతుంది? నీవు ప్రవేశించ పవళించి ఉన్న క్షీరసాగర మహిమ గ్రహించగల సమర్థులు ఎవరు? 7 అంటే 76 పాసురం. వజనిండ్రు నిన్ను తోసువోర్ వసువ నిజ నిండు మూర్తిమయరే యావరు పసుదోన్రు వారాద వண்ணమే విన్ కొడుக்கும் మండలంద నీరాసీరాం తిరువేంగడమే. విశ్వాన్నంతా కొలిచిన ఆ పుణ్యశ్లోకుడు నెలకొనున్న తిరుమలయే పరమప్రసాదాన్ని పదాన్ని ప్రసాదిస్తున్నప్పుడు భక్తితో నిన్ను సేవించే వాళ్ళు మోక్షాన్ని పొందుతారు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. 77వ పాసురం. వేంగడవం వింగరం వేగావం అగ్గాదపుం దిగండన్ నీల్కోల్ పొన్నగరం నాన్గిడిత్తం நின்றான் இருந்தான் கிடந்தான் நடந்தானே என்றால் கெடுமான் ఇరేరు. దివ్యదేశమైన తిరుమలలో శ్రీనివాసుడు అర్చామూర్తి నిలబడి దర్శనమిస్తున్నాడని తలచి ధ్యానిస్తే మనం నిలబడి చేసే పాపాలన్నీ నశించిపోతాయి. పరంపదమైన ఆ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఆసనులై ఉన్నారని తలచి ప్రార్థిస్తే మనము కూర్చొని చేసిన పాపాలు మటుమాయమైపోతాయి. తిరువేగ అనే పవిత్ర క్షేత్రంలో పరంధాముడు పవళించి ఉన్నాడని భావించి అర్చిస్తే మనం పడుకుని చేసే పాపాలన్నీ తొలగిపోతాయి. తిరుక్కోవలూరులో శ్రీమన్నారాయణ గమన రూపంలో శ్రీ మనోహర కారంలో దర్శనమిస్తున్నాడని స్తుతిస్తే మనం నడుస్తూ చేసే పాపాలన్నీ నిర్మూలమవుతాయి. 9వ పాసం. పడియాரும் వాట్కండార్ పారిసినాల్ పైంభూం துடியந்துடியல்லோடு ஈந்திய தூபம் இடையுடையல் இடையுடையல் மீன்மாய் மசூனாம் వేంగడమే వేలుడనాల్ మన్మాయ్ వెయ్దాన్ పరి. కాంతివంతములైన నయనాలు గల స్త్రీలు ద్వాదశి నాడు అందమైన పూలహారాలు ధరించి చేతిలో ధూపంతో స్వామిని అర్చిస్తున్నారు. వాళ్ళ చేతుల్లో ధూపం నుంచి లేచిన పొగలు ఆకాశంలో మెరిసే నక్షత్రాలు కనిపించకుండా చేస్తున్నాయి. పూర్వం మాయలేడి వేషంలో వచ్చిన మారీచుని సంహారం చేసి శ్రీరాముని నివాసం ఉన్న పర్వతం శ్రీ వెంకటాచలం. 99వ పాసురం సీరియల్గా 10. ఉళన్ కండాయ్ నన్నంజే ఉత్తమం என்றும் உளன் கண்டாய் உள்ளவார் உளத்து உளன் கண்டாய் வெள்ளத்து நுள்ளாளும் வேங்கடத்து மேயோனும் வெள்ளத்து నుళ్ళావెండ్రోర్. ఓ మనస, పురుషోత్తమైన శ్రీ మహావిష్ణువు మనల్ని అన్ని కాలాల్లోనూ రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అతడు సదా భక్తుల హృదయాల్లో నివసిస్తూ ఉంటాడు. క్షీరసాగరంలో పాలించున్నవాడు, శ్రీ వెంకటాచలంలో నెలకొన్నవాడును అయిన ఆ పుణ్యశ్లోకుడు నా హృదయంలో నిత్యనివాసం చేస్తున్నాడని తెలుసుకో. వాసుతిను செய்தாతుலா ஓணித்தில் சகதித்தாசுவாசே திருக்கசி மாநகரம் சசிக்கு வந்தான் வாசே வயந்திகள் நோரும் வகுத்துரைத்தான் வாசே மனுஜமலர் கருவதிமினலோ வந்தமைந்தான் வாசே வெய் கதிரோன் தன்னை விளக்கிட்டான் வாசே வேங்கடவர் திருமலை வினுபவன் வாசே பொய்குமன் வடவசகம் சுகம் ஓ பொறுபதமும் வாசே போன்முடியும் திருமகம் தாழ்வா போய்காழ்வா திருவலகளேஸ்வர శ్రీకాంతాయ కళ్యాణనిధే నిధేర్దినం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన ప్రేమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయ అస్తు మంగళం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళం నారసింహ మంగళానాం వ్యాసాయ యాదాద్రీశాయ మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.